ఇవాళ శాసన మండలి ప్రివిలేజ్ కమిటీ సమావేశం జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 2:30 గంటలకు బీటీ నాయకుడు అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. శాసన మండలి ప్రివిలేజ్ కమిటీ ముందు DIG అమ్మిరెడ్డి హాజరు కానున్నారు. లోకేష్ ని కించపరిచేలా ట్వీట్ పెట్టారని అమ్మిరెడ్డికి ప్రివిలేజ్ కమిటీ నోటీసులు జారీ చేసింది. తాను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అమ్మిరెడ్డిపై అప్పటి మండలి చైర్మన్ కు లోకేష్ ఫిర్యాదు చేశారు. ఇక ప్రస్తుతం డీజీపీ ఆఫీసులో పరిపాలనా విభాగం డీఐజీగా అమ్మిరెడ్డి పనిచేస్తూ ఉన్నారు. ఇక శాసన మండలి చైర్మన్ ఫిర్యాదుతో Bhimavaram municipal commissioner YCP MLC Ramesh Yadav ఫిర్యాదుపై ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ ఇవాళ ప్రివిలేజ్ కమిటీ ముందు హాజరు కానున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని సమాచారం మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
సంధ్య, ఏదైతే గౌరవ శాసన మండలి సభ్యుల గౌరవానికి సంబంధించిన పలు అంశాలకు సంబంధించి ప్రోటోకాల్ ఉల్లంఘనలకు సంబంధించి పలు కేసులు అయితే ప్రివిలేజ్ కమిటీకి చైర్మన్ ప్రిఫర్ చేశారు. ఈ నేపథ్యంలో అన్ని అంశాలు కూడా ఆ శాసన మండలి ప్రివిలేజ్ కమిషన్ టేకప్ చేసింది. కమిటీ అధ్యక్షుడిగా బీటీ నాయుడు ఉన్నారు. సభ్యుడు ఏదైతే చైర్మన్ గా ఉన్నారో ఆయన మధ్యాహ్నం 2:30కి ప్రివిలేజ్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఉల్లంఘనలకు సంబంధించి కూడా కొంతమంది అధికారులకు తాకీదులు అయితే ఇచ్చారు. వారందరినీ కూడా ఇక్కడ ప్రివిలేజ్ కమిటీ సమావేశానికి పిలిపించి వివరణ కోరబోతున్నారు. ఇంకా ఈ విషయంలో చూసుకుంటే కనుక గతంలో ఎమ్మెల్సీగా నారా లోకేష్ ఉండేవారు. ఆ సమయంలో ఆ వైసీపీ ప్రభుత్వ హయాంలో కొంత గుంటూరు జిల్లాలో జరిగిన ఒక ఘటనకు సంబంధించి పొలిటికల్ కామెంట్స్ అయితే అప్పుడు ఎస్పీగా ఉన్న అమ్మిరెడ్డి చేశారు. లోకేష్ కి కౌంటర్ గా ట్వీట్ పెట్టారు. ఒక రాజకీయపరమైన ట్వీట్ లా అది కనిపిస్తుంది. ఎందుకంటే ఆనాడు అమ్మిరెడ్డి ఆ వైసీపీ ప్రభుత్వానికి ఏకపక్షంగా అనుకూలంగా పనిచేశారని టీడీపీ ఆరోపణ చేసింది. ఆయన వ్యవహార శైలి కూడా మొదటి నుంచి కూడా వివాదాస్పదంగా ఉంది. ఈ నేపథ్యంలో అప్పుడు జరిగిన ఘటనల పట్ల ఆనాడే చైర్మన్ కి నారా లోకేష్ సభ్యుడిగా ఉన్న నారా లోకేష్ ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదును ప్రివిలేజ్ కమిటీకి అప్పుడు పంపించిన పరిస్థితి ఉంది. కానీ ప్రివిలేజ్ కమిటీ ఎటువంటి వివరణ కూడా ఎస్పీ దగ్గర నుంచి తీసుకోలేదు. అసలు ఆయనకి నోటీసులు కూడా జారీ చేయలేదు. ప్రివిలేజ్ కమిటీ ఆ అంశాన్ని ఆనాడు పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. మరలా ఇప్పుడు ప్రివిలేజ్ కమిటీ ఏర్పాటైంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే బీటీ నాయుడు చైర్మన్ గా ఉన్నారు. ఇప్పుడు ఆనాడు ఏదైతే నారా లోకేష్ ఫిర్యాదుపై ఆయనకి నోటీసు జారీ చేశారు. ఆ నోటీసు నేపథ్యంలో అమ్మిరెడ్డి మధ్యాహ్నం 2:30కి శాసనమండలి ప్రివిలేజ్ కమిటీ ముందు హాజరు కాబోతున్నారు. ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఆయన డిఐజీగా వ్యవహరిస్తున్నారు, అడ్మిన్ డిఐజీగా డీజీపీ కార్యాలయంలో పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఎటువంటి వివరణ ఇవ్వబోతున్నారు దానికి సంబంధించి అనేది కొంత ఆసక్తికరంగా కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక పలు కేసులకు సంబంధించి కూడా గతంలో జరిగిన ఉల్లంఘనలకు సంబంధించి రమేష్ యాదవ్ అని ప్రొద్దుటూరులో ఉన్నారు వైసీపీ శాసనమండలి సభ్యుడు. ఆయనకు ఆనాడు 2020లో శాసన ఏదైతే కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ప్రోటోకాల్ ఉల్లంఘన చేశారు. దానికి సంబంధించి కూడా ఫిర్యాదు ఉంది. ఆనాటి కమిషనర్ కూడా ఈరోజు పిలిపిస్తున్నారు. అదేవిధంగా సాక్షాత్తు శాసన మండలి చైర్మన్ మోషేజ్ రాజు కూడా ఇక్కడ భీమవరం మున్సిపల్ కమిషనర్ కొంత ప్రోటోకాల్ ఉల్లంఘన జరిపారని చెప్పి ఆయనే స్వయంగా శాసన మండలి ప్రివిలేజ్ కమిటీకి ఫిర్యాదు ఆయన పంపించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ అన్ని అంశాలు కూడా ఆ కమిషన్ కూడా పిలిపిస్తున్నారు. ఏదైతే గౌరవ శాసన మండలి సభ్యుల పట్ల ఆమె ప్రోటోకాల్ ఉల్లంఘన చేయటం సరికాదని కూడా ప్రివిలేజ్ కమిటీ అభిప్రాయపడుతుంది. ఈ నేపథ్యంలో వీరంతా కూడా మధ్యాహ్నం 2:30కి శాసన మండలి ప్రివిలేజ్ కమిటీ ముందు హాజరు కాబోతున్నారు. అయితే DIG అమ్మిరెడ్డి విషయం పట్ల ఏ విధంగా శాసన మండలి ప్రివిలేజ్ కమిటీ చర్యలు తీసుకుంటుంది, ఆయన ఎటువంటి సమాధానం ఇస్తారనేది చూడాల్సి ఉంది. ఇప్పటికే చాలా సంఘటనల ఫిర్యాదులు అయితే రెగ్యులర్ గా వస్తున్నాయి. శాసన మండలి చైర్మన్ కి ఇస్తున్నారు గౌరవ సభ్యులు. చాలా మంది అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘన చేస్తున్నారు, తగిన గౌరవం ఇవ్వటం లేదు అని చెప్పి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని అంశాలకు సంబంధించి వరుసగా ప్రివిలేజ్ కమిటీ సమావేశం కాబోతుంది. ఇప్పటికే కమిటీ ఏర్పాటైన తర్వాత 2 దఫాలుగా సమావేశం జరిగించింది. ఇది మూడో సమావేశం.
Okay
మధ్యాహ్నం 2:30కి ఈ సమావేశంలో వీరు అధికారులు పిలిచి ఏ విధంగా వీరి నుంచి వివరణ తీసుకుంటారో, తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. సంధ్య.
right Ravichand.